హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము గోంగూర రుబ్బుకోకుండా, గ్రైండ్ చేసుకోకుండా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావలసిన పదార్థాలు: సన్నగా తరిగిన గోంగూర, పదిహేను ఎండుమిర్చి, మూడు టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టిన చింతపండు మరియు నూనె. ఇప్పుడు మనం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము కడాయిలో కొంచెం నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు మనము వేయించుకున్న తాలింపు గింజలు, ఉప్పు వేసుకొని దంచుకోవాలి. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో కూడా పొడి కొట్టుకోవచ్చు. ఇప్పుడు మనం కడాయిలో కొంచెం నూనె వేడి చేసుకొని గోంగూర వేసుకొని బాగా మగ్గించుకోవాలి. గోంగూర మగ్గిన తర్వాత అందులో కొంచెం చింతపండు పులుసు కూడా పోసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అందులో మనం దంచుకున్న తాలింపు పొడి వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది.